ఆంధ్రప్రదేశ్లో హంగు ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి బీజేపీ కోరుకుంటుందా? అలా అయితేనే బీజేపీ కూడా పట్టు సాధించే అవకాశం ఉంటుంది, అలాగే అధికారంలో వాటా వస్తుంది అని ఆలోచన చేస్తుందా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఈ దిశగానే వ్యూహాలు రచిస్తోంది భారతీయ జనతా పార్టీ అనేది. హంగు రావాలి అంటే ఖచ్చితంగా ఇండివిజువల్గా పోటీ చేయాలి, సింగిల్గా పోటీ చేయాలి. ఎందుకంటే రాజకీయం అంటేనే ఆ వైకుంఠపాళి ఆటలాగా పరమపద సోపానం అంటారు కదా, ఒక్కోసారి నిచ్చెన లెక్కాల్సి ఉంటుంది, మళ్ళీ పాము కాటేస్తే మళ్ళీ వచ్చి ఎక్కడో పడాల్సి వస్తుంది. రాజకీయాలు అలాగే జరగచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే కాంగ్రెస్కి ఒకప్పుడు పూర్తి మెజార్టీ జనాలు ఓటేశారు, అప్పటికి అందుకే కాంగ్రెస్ ఎక్కువ కాలం పరిపాలించింది. సో ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇప్పటికీ రాజకీయ అస్పష్టత అయితే ఉంది అనేది ఒకటి. ఆ అస్పష్టత అంటే వైసీపీకి పూర్తి మద్దతు ఉంటుందా లేదా అనేది అయితే క్లారిటీ లేదు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనేది కొన్ని సర్వేలు విశ్లేషకులు చెబుతున్నమాట. అలాగే తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి వచ్చేంత శక్తి ఉందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి, ఎందుకంటే పొత్తుల కోసం చూస్తుంది కాబట్టి. సో ఆ పార్టీలు కలిస్తే వాటికి తలా కొన్ని సీట్లు వచ్చి మ్యాజిక్ ఫిగర్ దగ్గర వరకు వెళ్ళి ఏమైనా అధికారంలోకి వస్తారేమో అనేది వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. సరిగ్గా ఇక్కడే తెలుగుదేశం పార్టీ బలహీనత ఏంటి అనేది పసికట్టింది భారతీయ జనతా పార్టీ, దాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తోందట. ఏపీలో ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణం నుంచి తమకు అనుకూలత పెంచుకోవాలనుకుంటుంది. అందుకే మళ్ళీ రెండు వేల పద్నాలుగు రిపీట్ కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఒక ట్రెండ్ సెట్ చేయాలని అనుకుంటుంది. అందుకే ఇప్పుడు ఖచ్చితంగా ఎందుకంటే ఈ కూటమి బీటలు ఆల్రెడీ వచ్చేసినాయి కాబట్టి బీటలు వారడం ఖాయమని భావిస్తున్న నేపథ్యంలో రేపొద్దున్న తాను కూడా చక్రం తిప్పాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటే ఖచ్చితంగా హంగ్ అనేది ఏర్పాటు అవ్వాలి అనే ఆలోచన చేస్తుందంట. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూడా కీలకంగా గోదావరి జిల్లాలే కాబట్టి, అదే టైంలో బలమైన కాపు సామాజిక వర్గం కూడా అక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు బీజేపీ వ్యూహకర్తలను ఈ రెండు అంశాల మీద ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి. ఏపీలో బలంగా ఉన్న కాపులను తమ వెంట తెచ్చుకోవడంతో పాటు గోదావరి జిల్లాల్లో కమల వికాసం జరిగితే కనుక ఏపీలో అధికారానికి తాము కూడా చేరువ కావచ్చు అనేది బీజేపీ ఎత్తుగడగా కనిపిస్తుంది. అది సాధ్యం అవుతుందా లేదా అంటే ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. కాకపోతే కాపులకు సీఎం పదవి ఇస్తాము అని ప్రకటన చేస్తే జరుగుతుంది. కాకపోతే మొత్తం పైనుంచి బీసీలకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఒక పక్క వైసీపీ, ఒక పక్క మొన్న కూడా అక్కడ బీసీ అభ్యర్థిని సీఎం సీఎం చేస్తామని తెలంగాణలో బీజేపీ ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా కాపు సామాజిక వర్గానికి ఆ ఆ ఛాన్స్ ఇస్తామని ఎలా ప్రకటిస్తారు అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఆ చిరంజీవి లాంటి వాళ్ళను కూడా బీజేపీలోకి తీసుకురావాలని ఆలోచన చేస్తుందంట భారతీయ జనతా పార్టీ. అదే కనుక జరిగితే చాలా వరకు కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఇటు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది, భారతీయ జనతా పార్టీ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిదే కావాలి కాబట్టి ఆ టైంలో బీజేపీ అధికారంలో వాటా కోరుతుంది కాబట్టి టీడీపీ వైసీపీలతో బేరమాడే ఆస్కారం కూడా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఏపీలో హంగు రావాలని బీజేపీ ఆలోచిస్తుంది. అందుకే మెగాస్టార్ చిరంజీవిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది అనేది అది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.